YSRCP party నుంచి బర్రెలక్కని పోటీ చేయించాలి. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న తీర్మానం ఇది. Package star, marriage star Pawan Kalyan party నుంచి పోటీ చేసిన వాళ్ళకి కనీసం బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. దానికి కొనసాగింపుగా ఇప్పుడు బర్రెలక్కని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేయించాలని కూడా ఆయన పూనుకున్నారు. తెలంగాణ ఎలక్షన్స్లో ప్యాకేజీ స్టార్ పోటీ చేశాడు, బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఆ ప్యాకేజీ నుంచి పోటీ చేసిన వాళ్ళు ఎవరికి రాలేదు అని చెప్పేసి సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అన్నారు. అండ్ ఆ మాటతో ఆగకుండా ఆయన నెక్స్ట్ ఇప్పుడు పార్టీలో ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఇమీడియట్గా బర్రెలక్కని కన్సల్ట్ చేసి ఆవిడ్ని ఆంధ్రాలో ఆవిడకంటూ ఒక ఇల్లు, ఆవిడకంటూ ఒక ఓటు అనేది ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆవిడని పోటీ చేయించి, ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో, ఏదైతే యువత ఉందో ఆ యువత ఓట్లని, అలాగే నిరుద్యోగులకి ఒక రిప్రజెంటేటివ్ లాగా అవనిగడ్డలో ఎక్కడైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎక్కువగా ఉన్నారో ఆ ప్రదేశం అవనిగడ్డలో కానీ, లేదంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఓడించడానికైనా సరే ఆవిడని దింపి పవన్ కళ్యాణ్కి ఆపోజిట్గా వైసీపీ పార్టీ నుంచి ఆవిడని పెట్టి గెలిపించి తీరాల్సిందే అని చెప్పేసి ఆయన ప్రతింపూరాడు. సో ఆయన తీసుకునే నిర్ణయాన్ని అయితే నేను కంప్లీట్గా యాక్సెప్ట్ చేస్తున్నాను. అలా ఒక పోరాట స్ఫూర్తి ఉన్న ఆవిడని తీసుకొచ్చేసి ఆయన వైసీపీ పార్టీ నుంచి గెలిపించాలని కోరుకోవడం అయితే 100% కరెక్ట్. ఆయన తప్పనిసరిగా ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లాలనేసి అయితే కోరుకుంటున్నాను.